నమస్తే మిత్రులారా. మనస్సు అనేది అంటే ఒక పొగ మంచు లాంటిది. ఒక అంతులేని విశ్వం మొత్తాన్ని తిరిగొచ్చే ఒక అనంతమైన శక్తిపరులు మనస్సు. అలాంటి శక్తిపరమైన ఒక మనసుని ఆ శక్తి హీనంగా చేసుకోవడం కూడా మనమే, శక్తిని బలపరుచుకోవడం కూడా మనమే. కాబట్టి ఆ మనసుని బలంగా శక్తివంతంగా చేయాలంటే దాని నుంచి గమనించాలి. మనం ఏం చేస్తున్నామంటే మనస్సు నువ్వు అవ్వద్దు, మనసును చూసే సాక్షి నువ్వు అవ్వాలి. అప్పుడు మనస్సుకి శక్తి ఉంటుంది, నిన్ను ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఈ మనసుని ప్రతి విషయానికి ముందుకో ప్రతి విషయాన్ని వెనక్కో పంపకుండా ఒక మధ్య మార్గంలో ఉండి సాక్షిగా చూస్తూ ఉంటుంటే మనసే నీకు ఒక పనిముట్టులాగా, నీకు ఆయుధంలాగా ఉపయోగపడుతుంది.
నీకు ఒక మా బ్రదర్స్ లాగా
తోడయ్యి నీ కార్యానికి ఎంతో నీకు చేదోడిచ్చుది అనేది ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఎందుకంటే దాన్ని వాడుకుంటే అది చాలా మిత్రుడు, నీ ఫ్రెండు. దాన్ని కానీ చిందర మీద చేసే పని అయితే అదే నీకు శత్రువు.
ఈ శత్రువు అనేది
అందుకని మనసుని నీ ఫ్రెండుగా, నీ ఒక మిత్రుడుగా, దాన్ని నువ్వు ఒక భగవంతుడిలాగా దాన్ని ఫ్రెండ్షిప్గా చూసుకొని దాన్ని మనసు కూల్గా దాని తోడు కానీ మనం టైఅప్ అయి దాన్ని ఫ్రెండ్షిప్ చేయగలిగితే అది నువ్వు ఎంత తినాలి, నువ్వు ఏం మాట్లాడాలి, నువ్వు ఏం చేయాలి అనేది ఆ మనసే నీకు కరెక్ట్గా అలారం కొట్టినట్టు నీ లోపలే టయాన్ని టయాన్ని ముచ్చట చెప్పుద్ది. ఆ మనసుని నువ్వు టైఅప్ చేసుకోండి. భగవాను బుద్ధ భగవాను కూడా ఆ మనసుని, రమణ మహర్షులు అందరూ దాన్ని ఒక పనిముట్లాగా వాడుకున్నారు. ఏ క్షణంలో ఏం మాట్లాడాలి, ఏం చేయాలంటే దాన్ని కరెక్ట్గా వాడుకున్నారు కాబట్టి ఈరోజు మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. జీసస్, బుద్ధుడు భగవాను వీళ్ళందరూ కూడా అలా అయ్యారంటే మనసును కరెక్ట్గా వాడబట్టే ఎవరు భగవంతులు అయ్యారు. మనసును రాంగ్ వాడబట్టే మనం మనుషులుగా మిగిలిపోతున్నాం. కాబట్టి మనసుని నువ్వు ఫ్రెండ్షిప్ చేసుకుని దాని ద్వారా ఎన్నెన్నో సాధించవచ్చు అని సరే నీకు స్వర్గం
నరకానికి స్వర్గానికి దుఃఖానికి నీ భగవంతుడికే సంబంధం లేదు, మొత్తానికి కారణమే నువ్వు,
అన్నిటికీ భగవంతుడికి మనమే నువ్వు, అన్నిటికీ కారణం నువ్వు, దానిలో ఎస్ ఎస్ అంతే తప్ప భగవంతుడికి ఎలాంటి లేవు.
నేననే భావన.
ఎందుకంటే ఆయన సృష్టించింది హ్యాపీగా, ఆయన ప్రతిరూపాలుగా వాళ్ళందరూ సృష్టించింది ఏంటంటే హ్యాపీగా జీవించడానికి, హ్యాపీగా ఉండటానికి సృష్టించాడు తప్ప భగవంతుడు స్వర్గాలు నరకాలని ఆయన సృష్టించాలని ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే నీ నరకంలో వేసి ఆయన ఏం ఆనందపడాలనుకుంటున్నాడు భగవంతుడు? నిన్ను కష్టాల్లో పడేసి ఆయనకి ఏమైనా ఆనందమా, ఆయనకి సరదా? అందుకని ఈ ప్రపంచంలో ఎన్ని ఏంటంటే మనం సృష్టించుకున్న నరకం స్వర్గం అనేది ఈ ప్రజెంట్లోని దీనిలో ఉంది తప్ప చచ్చిపోయిన తర్వాత స్వర్గం నరకం లేవు. ఉన్నన్నాళ్ళు హ్యాపీగా స్వర్గంలాగా బతకటమే నిజమైన ధర్మం, సత్యమైన. మేము చాలామంది గురువుల దగ్గర పయనించాము. ఇంకా అక్కడే ఉందో, ఆ గురువు దగ్గరే ఉందో, ఆ గురువు దగ్గరే ఉందో, కొండ గుహలా కూర్చుంటే ఏముందో, ఆ గురువు దగ్గర ఏముందో అని చెప్పి గురువుల్ని, ఎంతోమంది గురువుల్ని అన్వేషణ చేశాము. ఎంతోమంది గురువుల దగ్గర సత్యాన్ని తెలుసుకున్నాము, సత్యం తెలుసుకున్నాం. కానీ ఆ గురువుల అభిప్రాయాలు, ఆ గురువులు సత్యాన్ని ఉంది. ఆ గురువుల్లో ఏదో ఒక మంచి మాట, ఏదో ఒక చిన్న చిన్న మాటలు నేర్చుకున్నాం. నేర్చుకొని ఇప్పుడు చెప్పటం ఏంటంటే, ఈ ఊరి దగ్గర ఏమి లేదు, ఉండదంతా నీ దగ్గరే ఉంది. మేము ఆడకి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది. ఆడికి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైందంట, ఎక్కడ ఏమి లేదు, ఉండదంతా మన లోపలే ఉంది. మనం తెలుసుకుంటే విశ్వమంతా తెలుసుకోవచ్చు అని సత్యాన్ని తెలుసుకోవడం జరిగింది తప్ప, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఆ ప్రపంచంలో ఉంది, ఈ గుళ్ళో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పి భ్రమ చెందడం అనేది మా అభిప్రాయం చెబుతున్నాము. అందుకని నువ్వు ఎక్కడ ఉండావో అక్కడే అంతా ఉంది, అది నీలో ఉంది, అంతటా ఉందని సత్యాన్ని తెలుసుకోవటమే ఈ మార్గాన్ని సందర్భంగా చెబుతున్నాం.